దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, సహాయం చేయండి. ఒకవేళ అతను గారు రాకపోతే ప్రజలందరూ వెళ్ళండి, తిరగబడండి, అన్యాయాన్ని ఎదిరించండి, లాక్కోండి, కొట్టండి, ఆడిని తరిమి తరిమి కొట్టండి. అలాంటి వాడిని సమాజంలో ఉన్నోళ్ళు తప్పులు చేస్తే లేనోళ్ళందరూ ఒక్కసారిగా వెళ్ళి ఎగబడి లాక్కుంటారన్నమాట. కాబట్టి ఎప్పటికైనా మారండి. సినిమా వాళ్ళు కానీ ఎవరైనా బిజినెస్ మ్యాన్లు కానీ ఇంకెవరైనా సరే, అంటే ఎవరైనా సరే పరిస్థితి బాగున్న వాళ్ళు ఎవరైనా సరే సమాజంలో పేదవాళ్ళ మీద దయచేసి మీ అన్యాయాలు అక్రమాణాలు మానేయండి. మీరు ఈ రోజుగాన మీరు allu arjun సపోర్ట్ చేశారంటే రేపు మీ ప్రాణాలే ఇబ్బందులు పడతాయి, గుర్తుపెట్టుకోండి. allu arjun ఇంటి ఇంటి మీద చాలామంది దాడి చేశారు. ఎవరు? Osmania university students. Osmania university students ఎప్పుడైనా సరే అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని అరికట్టడానికి వాళ్ళు ఎప్పుడు అది అనమాట, వాళ్ళు ఎప్పుడు ముందు ఉంటారు, వాళ్ళు వెనకడిగే వేయరు, అసలు వాళ్ళు తగ్గేదిలే అంటారు వాళ్ళు. కాబట్టి allu arjun మీద తగ్గేదిలే అంటారంటే చూడండి, అప్పటికే allu arjun ఖచ్చితంగా తప్పు ఉందన్నమాట. ఎందుకంటే allu arjun జరిగిన విషయం అంటే దుర్ఘటన జరిగితే జరిగిన తర్వాత వారం రోజులుగా అతను ఏం స్పందించాలి. అతను వాళ్ళు ప్రాణాలు పోయి తల్లి తండ్రి పిల్లోడు అందరూ ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్ ఉంటే allu arjun వెళ్ళి ఒక్క మాట కూడా మాట్లాడాల. అంటే మాట్లాడింది కాకుండా వాళ్ళని అది ఏమంటారు, కనీసం వాళ్ళు చూడాల, వాళ్ళకి ఏం సహాయం చేయలే. అది వారం రోజుల తర్వాత అతను జైలు పోయి బయటకు వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తాం ఇంకేమైనా చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇది ప్రాణాలు లెక్క చేయకుండా నేను హీరోని, నేను నా దగ్గర ఏదో వేల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు డబ్బు ఉందనుకోవడం అది కరెక్ట్ కాదు అది. కాబట్టి చట్టం దాని పని అది చేసుకుంటా పోతుంది. అతను జైల్లో పెట్టింది, అతను జైల్లో పెట్టింది కాకుండా అతను చెప్తున్నారు అన్నమాట, ఇది కరెక్ట్ కాదయా, ఇంకేమైనా సహాయం చెయ్యి, ఎందుకంటే గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుంది, ఆగు చెప్తున్నా. ఇప్పుడు అందరూ ఏమన్నారంటే allu arjunకి అదే allu arjun ఆ ఫ్యామిలీకి ఒక కోటి రూపాయలు ఇస్తా అంటున్నాడు. అంటలే వీళ్ళందరూ అంటున్నారన్నమాట. ఎవరు? ప్రజలే వెళ్ళి డిమాండ్ చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే సమాజంలో ఉన్నోళ్ళు తప్పులు చేస్తే లేనోళ్ళందరూ ఒక్కసారిగా వెళ్ళి ఎగబడి లాక్కుంటారన్నమాట. కాబట్టి ఎప్పటికైనా మారండి. సినిమా వాళ్ళు కానీ ఎవరైనా బిజినెస్ మ్యాన్లు కానీ ఇంకెవరైనా సరే, అంటే ఎవరైనా సరే పరిస్థితి బాగున్న వాళ్ళు ఎవరైనా సరే సమాజంలో పేదవాళ్ళ మీద దయచేసి మీ అన్యాయాలు అక్రమాణాలు మానేయండి, ఎప్పటికైనా మానేయండి.
అసలు ఎవరిది ఇందులో తప్పేవరిది అసలు?
allu arjunదే కదా తప్పు, ఇంకా
నాకు పోలీసులు చెప్పలేదని allu arjun అంటున్నారు.
అబద్ధం. allu arjun తెలుసు, ఎందుకంటే ఘటన జరిగిన తర్వాత సోషల్ మీడియా మొత్తం అది పాకుతుంది. పైగా తెలుసు అతనికి, తెలిసినా కూడా స్పందించరు అతను. పైగా అతను పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అతను బయటకు వచ్చే దాకా కూడా అతనికి తెలియదు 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 అంటున్నాడు అతను. కాబట్టి ఇది కరెక్ట్ కాదు ఇది. కాబట్టి ఏంటంటే ప్రాణం ప్రాణమే, అది ఉన్నోడైనా లేనోడైనా ఒకటే. మీరు ఈ రోజుగాన మీరు allu arjun సపోర్ట్ చేశారంటే రేపు మీ ప్రాణాలే ఇబ్బందులు పడతాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, మీరు పరిస్థితి బాగున్న వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, నాలాగే ఎవరైనా పరిస్థితి బాగున్న ఉంటే దయచేసి తెలుసుకోండి, మారండి ఇప్పుడైనా. ఎందుకంటే ప్రాణం ఒక్కసారి ఉంటుంది, పోయిందంటే రాదు. డబ్బు ఏముందండి, ఈ రోజు పోతుంది రేపు వస్తుంది, పేరేముంది, వస్తుంది పోతుంది, పదవి వస్తుంది పోతుంది, కానీ ప్రాణం రాదే, పోతే రాదు ఇంక ప్రాణం, గుర్తుపెట్టుకో.
కానీ ఒకటి.
ఈవెంట్లో ఆ సక్సెస్ మీట్లో allu arjun revanth reddy పేరు మర్చిపోవడం వల్లే ఇంత సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పి అంటున్నారు కదా.
కాదు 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 కాదు, అన్నీ అబద్ధాలే. పేరు మర్చిపోతే ఏమని చెప్పండి. తర్వాత ఆయన చెప్పాడు కదా గవర్నమెంట్ thank you అన్నాడు, అవన్నీ కాదు అది. కానీ చట్టం ప్రకారం allu arjun చేసింది అయితే కరెక్ట్ కాదు, ఇది రాంగ్ ఇది. ఎందుకంటే ప్రాణాలు పోయినాయి. నువ్వు రియల్ హీరో అయితే ఏం చేయాలి? అక్కడ వెళ్ళాలి, మాట్లాడాలి. అంతేగాని నేను హీరోని, నా ముఖం కనపడకూడదు, నేను పెద్ద స్టార్ని, నేనే గ్రేటు, నేను దేవుణ్ణి అనుకుంటా.
అంటే వెళ్తే మళ్ళీ వెళ్తే మళ్ళీ ఇష్యూ వద్దని చెప్పి లీగల్ టీమ్ సజెషన్స్ కొరకే వెళ్ళలేదని చెప్పి చెప్పారు కదా ప్రెస్ మీట్లో.
సినిమా హీరో దేవుడా? వెళితే దేనికి ఇష్యూ అవుతుంది చెప్పు, ఎందుకు అవుద్దా? మరి allu arjun మరి థియేటర్ దగ్గర పోలా? ఇప్పుడు allu arjun ఇంట్లో లేడా? ఎక్కడ ఉన్నాడు allu arjun? ఇక్కడే కదా జూబ్లీ హిల్స్ లేడా ఇంట్లో? మరి ఇంట్లో ఉన్నప్పుడు అభిమానులందరూ అక్కడ దేనికి పోరు? కాబట్టి ఏంటంటే హాస్పిటల్కి వస్తే ఏమైనా చూడటానికి పోతారు అంతే. అప్పుడు చెప్తాడు ఆయన, ఇది ఇది పరిస్థితి అంటే వాళ్ళు పాపం ప్రాణాలతో ఉండరు, అదే వాళ్ళు ఉండరు, నేను వస్తాను, మీకు ఏమైనా సెల్ఫీలు వీడియోలు కూడా తీసుకోండి, కానీ నేను పోయి మాట్లాడుతూ వస్తాను చెప్పాలి కదా. అంటే ఏంటంటే పేదోడి ప్రాణం అంటే లెక్కలేదన్నమాట. కాబట్టి నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణలో, మన తెలంగాణలో, మన హైదరాబాద్లో పేదవాడి ప్రాణాలకి విలువ ఉందని దీన్ని బట్టి నాకు అర్థమైంది అనమాట. కాబట్టి ఇంకా ముందు ముందు ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. ఆ ఫ్యామిలీది కూడా కాస్త తప్పాను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి కోటి రూపాయలన్నా ఒక రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తే ఇంకెవరన్నా పేదవాళ్ళు అనమాట. అంటే డబ్బు మీద ఆశతో అరే మనం కూడా చేద్దామట, మనలో ఎవడన్నా ఒకటి పోతే మనకు డబ్బు వస్తుంది అనుకోవడం అయితే కరెక్ట్ కాదు. అది చెప్పాలన్నమాట, ఇది ఇది పరిస్థితి. కానీ లేనోడు ఆశపడతాడు, తప్పదు కదా అది. మరి అంతే కదన్నా, లేనోడికి అంతే కదన్నా ఆశే పాపం.
సో ఫైనల్గా ఇది ఫైనల్ ఇది కంప్లీట్ కావాలంటే ఏంటి? ఇది క్లోజ్ ఇష్యూ క్లోజ్ కావాలంటే ఏంటి, ఏం జరగాలి?
ఏముంది, allu arjun చేసిన తప్పు ఒప్పుకొని ఆ ఫ్యామిలీకి సహాయం చేసి చేస్తే అయిపోద్ది అంతేగా. అంతే, ఫ్యామిలీకి సహాయం చేసి చేసిన తప్పు అనేది ఇదంటేనే
ఆల్రెడీ ప్రకటించాడు కదా, ఇరవై ఐదు లక్షలు ఆల్రెడీ ప్రకటించారు కదా.
అది ఇరవై ఐదు లక్షలు సరిపోదు కదన్నా, అదే కదా ప్రాణం పోయింది కదా.
ప్రకటించారు కానీ చెక్ అనేది పాస్ అవ్వలేదు కదా బ్రో.
చెక్కు పాస్ కాలేదు, ఇవ్వలేదు క్లారిటీగా, పైగా అతనే చెప్పాడని క్లారిటీ లేదు.
గవర్నమెంట్ నుంచి.
అది allu arjun మాట మారుస్తాడు అనమాట డబ్బు కోసం. ఎందుకంటే ఇరవై ఐదు లక్షలు కూడా దేని పోవాలని, అతనికి వేల కోట్లు ఆస్తుండే, అతనికి ఏం చేసుకుంటాడండి అంటే ఓడి తరతరాలు ఓడి భార్య బిడ్డలు ఓళ్ళలో బాగుండదు తప్ప లేనోడు ఎక్కడ పోతా చెప్పండి. కాబట్టి గవర్నమెంట్ revanth reddy గారు, సీఎం గారు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన ఎప్పుడు పేదవాళ్ళ కోసమే అతను అతను ముఖ్యమంత్రి అయ్యింది కూడా దేనికి, పేదవాళ్ళు ఓటేస్తేనే ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. కాబట్టి అతను పేదవాళ్ళ కోసం అతను పోరాటం చేస్తున్నాడు. నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. అంటే ఈ ఒక్క మ్యాటర్ మీద, ఈ ఒక్క మ్యాటర్ లేండి. కాబట్టి నేను ఇంకా మళ్ళీ మళ్ళీ నేను ఏం చెప్పలేను. దయచేసి allu arjun మళ్ళీ ఆ కుటుంబానికి వెళ్ళి ఆర్థిక సహాయం చేసి అతను చేసిన తప్పుని ఒప్పుకొని క్షమాపణ చెప్పాలి ఆయన. ముఖ్యంగా నాది తప్పు అయిపోయింది క్షమించండి. ఎందుకంటే allu arjun ఇంట్లో, ఇప్పుడు allu arjun ఇంట్లో అదే allu arjunకి భార్య ఉంది, బిడ్డలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోతే అంటే allu arjun ఇంట్లో ప్రాణం పోతే మాత్రం ఇంకా దేశం దేశం రాష్ట్ర రాష్ట్రం షేక్ అవుతా. అంటే పేదోడు ప్రాణం పోతే మాత్రం అంటే మీకు ఎందుకంత లెక్కలేని తనం.
సో ఈ నేషనల్ అవార్డు కూడా వెనక్కి తీసుకోవాలని కూడా బయట బాగా ట్రో ట్రోల్ చేస్తున్నారు.
అది ఎవడికి కావాలంటే ఆ అవార్డు వెనకపోతే ఏముంది, అది ఏం ప్రయోజనం? పేదవాడికి ఏమైంది అది? పేదవాడికి అది ఏమైనా మేలు లేదుగా, అది allu arjunకి మేలు అది. ఒకవేళ అవార్డు రావడం వల్ల ఏమైంది చెప్పండి ఆయనకి? ఏం పది మంది పేదవాళ్ళకి ఏమన్నా రాలేదుగా.
పది మంది పేదవాళ్ళకి తిండి రాలా, బట్ట రాలా. అలాంటప్పుడు ఆయనకి పోయేది అవార్డు. అతనికి పుట్టుకతోనే అతను వేల కోట్లు వస్తే.
అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు నేషనల్ అవార్డు గెలుచుకున్న ఒకే ఒక్క హీరో అతను. అది కూడా లాగేసుకుంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ
అవును, ఎందుకు లేకపోయా తెలుగు ఇండస్ట్రీలో నేషనల్ అవార్డే, మిగతా వాళ్ళు లేరా? అప్పుడు లేదు అది. ఏ రామారావు కానీ, నాగేశ్వరరావు కానీ, కాంతారావు కానీ, ఎస్వి రంగారావు కానీ లేరా యాక్టర్లు? ఆయనకంటే allu arjun పెద్ద యాక్టరా? మరి allu arjun విభిన్నమైన పాత్రలు, విభిన్నమైన వేషాలు వేసాడా? లేదుగా. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అతను తక్కువ వాళ్ళు ఎక్కువ కాదు, చేస్తారు ఎవరైనా. కాబట్టి allu arjun అంటే allu arjun కానీ నేషనల్ అవార్డు రాకూడదు, అతను కరెక్ట్ కాదన్న కరెక్ట్ కాదు ఇది. కాబట్టి ఏంటంటే ఆయన హీరోనే, హ్యాపీయే. కానీ హీరో అనేవాడు ఏం చేయాలంటే, రియల్ హీరో అనేవాడు పది మంది పేదవాళ్ళకి సహాయం చేయాలి, లేకపోతే నువ్వు జీరో అవుతావు. ఇదో ఈ రోజు జరిగినట్టే ఏ హీరో కన్నా అవుద్ది అనమాట. ఏ బలిసినోడు కన్నా ఈ రోజు అయినట్టు అవుద్ది. ఈ రోజు అయింది చాలా తక్కువ, ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ అవుద్ది. కాబట్టి ఏంటంటే అతను ఎక్కడున్నా, అతను తెలంగాణలో ఆంధ్రాలో ఉన్నా మనుషులందరికీ సమానమైన న్యాయం జరగాలి. ఉన్నోడైనా లేనోడైనా ఎవరికైనా ఒకటే. అంతేగాని నువ్వు మంచి మంచి బట్టలు వేసి, నువ్వు అద్దాలు పెట్టి, నువ్వు అమ్మాయిలతో డ్యాన్సులు వేసి జరగదు ఇక్కడ. రియాలిటీలో వర్కౌట్ అవ్వదు. మొదటి నుంచి చెప్పేది అదే. అంటే సినిమాలో రియాలిటీ వర్కౌట్ అవుద్ది, కానీ రియాలిటీలో సినిమా వర్కౌట్ కాదు. నువ్వు పుష్ప సినిమాలో హీరో అనుకుని నువ్వు చందం దొంగలు చెక్కేసి నువ్వు కోట్లు కోట్లు అమ్మేస్తావంటే జరగదు ఇక్కడ. సినిమాలో అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇదంతా allu arjun ఇప్పటికైనా బయటకు రావాలి, ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పిందే కాకుండా ఆ ఫ్యామిలీకి ఆర్థిక సహాయం చేయాలన్నమాట.
సో మన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పోలీసులు ఇంకా సీరియస్ అయినట్టుగా అనిపిస్తుంది మనకి. అబద్ధాలు చెప్పాడు, పోలీసులు అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఇవ్వలేదని చెప్పి allu arjun అబద్ధాలు ఆడిరని చెప్పి.
ఒకవేళ పోలీసు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా అతని దాకా పోదు కదా అది. సోషల్ మీడియా ఫుల్ డెవలప్మెంట్ కదా, సోషల్ మీడియా టెక్నాలజీ డెవలప్మెంట్లో ఉంది, అతని దాకా పోతుంది, అతనే మాట్లాడాల. లేదా ఇక్కడ ఎవరన్నా గోడకు వాసినా కూడా హ్యాపీ, రమ్మన్నాడు మాడతాం. ఎందుకంటే ఉన్నోడు ఇక్కడ సమాజంలో అదే అవుద్ది. ఇప్పుడు ఇప్పుడు సమాజంలో కులం మతం భాష ప్రాంతం లేదనమాట. ఏమి ఉన్నోడా లేనోడా అదే అయిపోద్ది. కాబట్టి ఏంటంటే allu arjun చేసింది కరెక్ట్ కాదు ఇది. ఇప్పుడు థియేటర్ దగ్గర ఆ రోజు అయింది, ఆ రోజు అయిన దానికి allu arjun తప్పు లేదు, అయిపోయింది ఏదో అయింది. అంటే ప్రాణం ప్రాణమే అని నా బాధ అంతే, ఇంకేం లే. నేను చెప్పేది ఇప్పుడు నా బాధ అంతా అది ఒకటే. దయచేసి ఇప్పుడైనా allu arjun బయటకు వచ్చి న్యాయం చేయాలి. దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, సహాయం చేయండి. ఒకవేళ అతను కానీ రాకపోతే ప్రజలందరూ వెళ్ళండి, తిరగబడండి, అన్యాయాన్ని ఎదిరించండి, లాక్కోండి, కొట్టండి, ఆడిని తరిమి తరిమి కొట్టండి. అలాంటి వాడిని ఎవడైనా వచ్చి పేదవాళ్ళ మీద అన్యాయాలు అక్రమాలు చేస్తే తరిమి తరిమి కొట్టండి అని. అలాంటి వాడు ఈ దేశంలో ఉండకూడదంతే. ఇది మన దేశం ఇది.
సో సిటీ.